Hi అండి, ఈరోజు biggboss episode చూసినప్పుడు ఎంతమందికి హౌస్ మొత్తం ఒక్కటయ్యి, అంటే కాంతారా టీం మొత్తం ఒక్కటయ్యి నాగమణికంఠని పక్కన పెట్టారు పాపం అని ఎంతమంది కనిపించింది? ఇది అందరికీ తెలిసిందే, కానీ ఈరోజు అందరి నోట్లో నుంచి బయటపడింది. పాపం నాగమణికంఠ ఒక్క గేమ్ ఆడి ఓ ఓడిపోయినందుకు తీ గేమ్లో నుంచే తీసేశారు. అదే ఫస్ట్ గేమ్ విష్ణుప్రియ కూడా ఆడింది కదా, ఆడి ఓడిపోయింది కదా, తనని ఎందుకు పాయింట్ చేయడం లేదు? అలాగే ఈ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో నబీల్ ఒక్కడే మంచివాడు అని ఎంతమంది కనిపిస్తుంది? మాట్లాడుకుందాం, వీటినన్నింటిని గురించి మాట్లాడుకుందాం. ఇక బిగ్ బాస్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ పరారే పరారే పం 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 పరారే సాంగ్ వస్తుంది, అందరు డ్యాన్స్ వేస్తారు. ఇది అయిపోయిన తర్వాత బాత్రూమ్ దగ్గర యష్మి ప్రేరణ మాట్లాడుకుంటున్నారు. ప్రేరణ అడుగుతుంది, ఈసారి మనీ ఆదిత్యలో ఎవరు పోతారు అనుకుంటున్నావు అంటే, ఆదిత్య మణికంఠ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నావు అంటే మళ్ళీ ప్రేరణనే చెబుతుంది, ఈసారి మనీ అనిపిస్తుంది అంటే యష్మి అబ్బా వెళ్ళాలిరా, ఫైవ్ వీక్స్ అవుతుందిరా, ఎప్పుడు వెళ్తాడు, నాకు అవ్వడం లేదురా, నా హార్ట్ బ్రేక్ చేశాడు అంటుంది. ఎందుకు ఇంత పగపట్టింది యష్మి? ఒక్క నామినేషన్ చేస్తేనే అంతనా? నాగమణికంఠ ఏమవుతాడని యష్మి అంత హార్ట్ బ్రేక్ అయింది? ఫ్రెండ్ ఫ్రెండ్ ఈ రోజు ఉంటారు, రేపు పోతారు. అంటే ప్రతి సీజన్ చూసినప్పుడు ఇలాగే కదా, ఎవరి ఫ్రెండ్షిప్ అయితే ఇప్పటి వరకు వీళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు బిగ్ బాస్ అయిపోయిన తర్వాత అన్నట్టు ఎవరు లేరు. మధ్యలో గొడవలైనా విడిపోయినారు. ఎందుకు మళ్ళీ యష్మి అంత పగబట్టింది నా మణికంఠ మీద? ఆ ప్రేరణ అయితే డబల్ ఫేస్లా ఉంది, ముందు మంచి చెబుతూ వెనకాల చెడు మాట్లాడుకుంటూ ఉంది ప్రేరణ. పాపం అందరూ కలిసి నాగమణి నాగమణికంఠ పైన పడినారు. ప్రేరణ యష్మి అయితే ఖచ్చితంగా అండి బిగ్ బాస్ హౌస్లో వచ్చేటప్పుడు అంటే రాకముందు వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకొని గేమ్ ప్లాన్ వేసుకొని వచ్చారు వీళ్ళిద్దరూ. ఒక్కరినే నా అంటే వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకునే విధం కానీ చూస్తే వీళ్ళిద్దరూ పక్క మాట్లాడుకునే వచ్చినట్టుంది. ఇంకా ఇదంతా పక్కన పెడితే ఇక్కడ కిచెన్ దగ్గర నాగమణికంఠకి నబీల్కి గొడవ ఏంటంటే, ఎవరో బెడ్రూమ్లో ఉన్న సామాన్లు తీసుకురామని నాగమణి నాగమణికంఠకి పంపితే నబీల్ అక్కడ ఉంది చూడు అన్నాడు. అది పట్టుకొని నాకు కళ్ళు లేవా, నేను తెస్తానులే అని నబీల్తో గొడవ పెడతారు. తర్వాత హౌస్లో నాగమణికంఠని అర్థం చేసుకున్న ఒకే ఒక వ్యక్తి నబీల్ అని నాకు అనిపించింది. మళ్ళీ నబీలే అర్థం చేసుకున్నాడు. ఆదిత్య ఓం గారు కూడా సర్ది చెబుతారు, అందరూ హౌస్మేట్స్ తననే నామినేట్ చేస్తున్నారు కదా, అది తీసుకోలేక అలా అరుస్తున్నాడులే అంటే నబీల్ కూడా అర్థం చేసుకొని మళ్ళీ మాట్లాడుకుంటారు వీళ్ళిద్దరూ.
నబిల్ అయితే మంచి ఈ హౌస్లోనే మంచి వ్యక్తి అని అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి గాయస్. మళ్ళీ అందరు హౌస్ మెన్స్ లివింగ్ ఏరియాలో సోఫా మీద కూర్చొని ఉన్నప్పుడు బిగ్ బాస్ చెబుతారు, వైల్డ్ కార్డ్స్ని ఆపడానికి మళ్ళీ survival survival of the fittest task ఉంటుంది. కానీ ఇప్పుడు ఒకవేళ మీరు టాస్క్లో ఓడిపోతే క్యాన్సల్ అయిన వైల్డ్ కార్డు రీ రీక్రియేట్ అంటే రీ ఎంట్రీ అవుతుంది అంటారు. ఈసారి గేమ్ విన్ అయితే ఒక లక్ష యాభై వేల విన్నర్ ప్రైజ్ మనీలో యాడ్ అవుతుంది అంటారు. అలా ఫస్ట్ టాస్క్ వచ్చి తాళం విడిపించు, టైర్ని నడిపించు. ఇలా గేమ్ ఆడటానికి కాంతారా టీంలో నుంచి విష్ణుప్రియ, శక్తి టీంలో నుంచి నిఖిల్ వస్తారు. ఈ గేమ్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్లో టైర్ ఉంటుంది, తాళం వేసి ఉంటుంది. దాని తాళం చెవు బయట అంటే స్విమ్మింగ్ పూల్ బయట ఉంటుంది. టైర్ విడిపించడానికి సరైన తాళం చెవిని వెతికి స్విమ్మింగ్ పూల్లో దిగి టైర్ని విడిపించి మళ్ళీ టైర్ని అంటే ఒక టేబుల్ మీద పెట్టి దొర్లిస్తే ఆ టైర్ పోయి బాస్కెట్లో పడేయాలి. ఇలా ఈ గేము పది నిమిషాల్లో ఆడేయాలి. ఈ గేము విష్ణుప్రియ, నిఖిల్ బాగా ఆడుతారు. నిఖిల్కి తాళం ఫస్ట్ ఓపెన్ అవుతుంది, కానీ టైర్లు బాస్కెట్లో దొర్లించితే ఒక్కటి మాత్రమే పడుతుంది. అప్పటికి గేమ్ టైం అయిపోతుంది కాబట్టి ఇద్దరు ఓడిపోతారు. ఒక వైల్డ్ కార్డ్ని అంటే క్యాన్సల్ ఆల్రెడీ క్యాన్సల్ అయిపోయిన వైల్డ్ కార్డ్ని తిరిగి యాడ్ చేస్తారు, అంటే రీ ఎంట్రీ అయ్యేలా చేస్తారు. తర్వాత గేమ్ అయిపోయిన తర్వాత విష్ణుప్రియ చెబుతుంది, నాకు లక్ ఫేవర్ చేస్తుంది అనుకున్నా, వెళ్ళగానే తాళం ఓపెన్ అవుతుంది అనుకున్నా కానీ అవ్వలేదు అంటూ జోక్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత సెకండ్ గేమ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ గేమ్ ఏంటంటే ఎయిట్ బాల్స్ స్టార్టింగ్లో నుంచి త తనకు తాను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళి లాస్ట్లో ఒక పడవలా ఉంటుంది, బాస్కెట్ స్టిక్ అంటుకొని ఉంటుంది, దానిలో వేయాలి. ఇది చాలా కష్టం, ఎందుకంటే మనం బాల్స్ని పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ స్ట్రిక్ మీద నడుస్తూ ఉంటాం కదా, అది అటువైపు ఇటువైపు ఊగుతూ ఉంటుంది. మనం బాల్ పెట్టి వెళ్తున్నప్పుడు బాల్ పెట్టిన వైపు పైకి లేస్తుంది, బాల్ కిందకి పడి పడిపోవచ్చు. అలా ఈ గేమ్ ఆడడానికి శక్తి టీంలో నుంచి యష్మి, కాంతారా టీంలో నుంచి నాగమణికంఠ చాలా రిక్వెస్ట్ చేస్తాడు సీతకి, గేమ్ ఆడడానికి నేను వెళ్తా, నేను ఆడతా అంటే మళ్ళీ చీఫ్ ఒప్పుకొని నాగమణికంఠని పంపుతారు గేమ్ ఆడడానికి. ఎందుకంటే ఎవరు ముందుకు రావడం లేదు, నేను ఆడతా నేను ఆడతా అంటూ కాంతారా టీంలో నుంచి. గేమ్ ఇద్దరు యష్మి నాగమణికంఠ ఇద్దరు చాలా బాగా ఆడతారు. పక్కన నుంచి టీం మెంబర్స్ అరుస్తూ ఉంటే ఆపండి నేను ఆడుతాను, మీరు ఆరేస్తే నా బ్యాలెన్స్ పోతుంది అంటున్నారు ఇద్దరు.
యష్మి చెప్తున్నారు, నాగమణికంఠ కూడా చెబుతున్నారు. నాగమణికంఠ గేమ్ బాగా ఆడుతున్నారు, యష్మి కూడా బాగా ఆడుతుంది. నాగమణికంఠది అయిపోయింది, మొత్తం బాల్స్ పెట్టి వచ్చేలోపు వీళ్ళ ప టీమ్ డిస్టర్బెన్స్ వల్ల వచ్చేటప్పుడు బాల్ కింద పడిపోతుంది, అంటే అన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఇంకా యష్మియే ఈ గేమ్ విన్నర్ అవుతుంది. ఆ బజర్ వచ్చేంత వరకు బాల్స్ పెడతానే బాగా కష్టపడతాను నాగమణికంఠ. ఒక వైల్డ్ కార్డ్ని శక్తి టీము ఆపుతారు. అలాగే ఒక లక్ష యాభై వేలు ప్రైజ్ మనీలో యాడ్ చేస్తారు. ఇంకా కాంతారా టీం ఓడిపోయింది కదా, వారి టీంలో నుంచి ఒక సర్వైవల్ ఆఫ్ the fittest గేమ్లో నుంచి తీసే ఒక వ్యక్తిని తీసేయాలి అంటారు. అప్పుడు హౌస్మేట్స్ అంటే కాంతారా టీము చాలా అంటే చాలా వేస్ట్ వేస్ట్ కంటెస్టెంట్స్, ఆడేకి మాత్రం రారు, కానీ నే నేను ఆడతా నేను ఆడతా అని నన్ను ప్రూఫ్ చేసుకుంటా అని వచ్చేవాడిని గేమ్లో నుంచి తీసేశారు. పాపం అప్పటికి నబిల్ చెబుతానే ఉన్నాడు, నాగమణికంఠ ఆడుతారు ఉండనివ్వండి, హౌస్ మొత్తం అగేనెస్ట్గా ఉంది నాగమణికంఠకి అంటున్నారు. ఈ విష్ణుప్రియ ప్రేరణ అయితే లేదంటే లేదు, నాగమణికంఠని తీసేయాలి, ఎందుకంటే తను గేమ్ ఆడేటప్పుడు ఎవరి మాట వినడం లేదు, వి వినని వాళ్ళు ఆడకూడదు అంటుంది. అంటే ఎవరైనా ఒక్కరు చెబితే వింటారు, పందుల్లా గుంపుల్లా అరుస్తే ఎవరు వినరు, కన్ఫ్యూజ్ అవుతారు. శక్తి టీంలో యష్మి చూడు ఎంత బాగా పృథ్వీరాజ్ చెప్పింది వినింది అంటే, శక్తి టీంలో మీలాగా ఎవ్వరు అడవడం లేదు, పృథ్వీరాజ్ని నీట్గా వివరిస్తున్నాడు, కాలు అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని, మీలా అరవడం లేదు కాబట్టి యష్మి విన్ అయ్యింది. కానీ బ్లేమ్ మాత్రం పాపం నాగమణికంఠ మీద వస్తుంది, ఎంతని తీసుకోగలడు వాడు, ఇప్పుడే ఓవర్ థింకర్ చాలా. తర్వాత సీత ఎవరిని గేమ్లో తీసేసేదనే నేను డిసైడ్ అవుతా, మీరు వెళ్ళండి అన్నది. తర్వాత సీత ప్రేరణతో నైనికతో తన డెసిషన్ చెబుతుంది, నేను బాగా ఆలోచించి మీకు అందరికీ ఛాన్స్ ఇస్తా, నేను డ్రాప్ అవుట్ అవుతా గేమ్లో నుంచి అంటే, అప్పుడు ప్రేరణ నైనిక ఆ అని చెప్తే, అప్పుడు ప్రేరణ నైనిక ఏం మాయ మాటలు చెప్పారో ఏం లేదో సీతకి మళ్ళీ బిగ్ బాస్ నీ డెసిషన్ చెప్పండి అంటే వెంటనే మాట మార్చేసింది తను. నాగమణికంఠని గేమ్లో నుంచి తీసేస్తా, ఎందుకంటే తనకు ఆల్రెడీ ఆడాడు గేము, ఆపర్చునిటీ వచ్చింది, వేరే వాళ్ళకి రావాలి అని అన్నది. నేను అనేది ఏంటంటే విష్ణుప్రియ కూడా ఆడింది కదా, తనని ఎందుకు తీసేయలేదు? అలాగే ఎవ్వరు కాంతారా టీంలో నుంచి ఆడేకి ఎవ్వరు ముందుకు రావడం లేదు, ప్రతి గేమ్లో నబిల్నే పంపుతారు, మళ్ళీ వీళ్ళే మాట్లాడుతున్నారు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేది.
ఏ ఏ గేమ్లో నైన్కా ఆడింది? ఏ గేమ్లో ప్రేరణ ముందుకొచ్చి ఆడింది? ఈ రోజు ఒక్క గేమ్లో స్విమ్మింగ్ పూల్లో విష్ణుప్రియ దిగింది, అది కూడా ఓడిపోయింది కదా, తనని ఎందుకు పాయింట్అవుట్ చేయడం లేదు? విష్ణుప్రియ గేమ్తో చూసుకుంటే నాగమణికంఠ గేమే టఫ్ గేము, వీళ్ళు అర్థం చేసుకోవడం లేదు. తర్వాత థర్డ్ గేమ్ పెడతారు. మూడో గేమ్ కూడా శక్తి టీం విన్ అవుతారు. వై వేరే వైల్డ్ కార్డ్ని క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ వన్ ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైజ్ మనీలో యాడ్ చే యాడ్ అవుతుంది. కాంతారా టీం ఓడిపోయినందుకు గేమ్లో నుంచి ఒకరిని తీసివేయాలి, అది శక్తి టీం డిసైడ్ చేయాలి అని బిగ్ బాస్ చెప్తారు. శక్తి టీం ఆలోచించి సీతని తీసేస్తారు. రీజను, ఏ గేమ్లో కూడా వేరే వాళ్ళని ఛాన్స్ ఇవ్వకుండా ప్రతిసారి నబిల్నే పంపుతున్నారు, అంటే మీరు డెసిషన్ కరెక్ట్గా తీసుకోవడం లేదు అని చెప్తారు. నేను ఏం చెప్తానంటే సీత ఆడకపోయినా పర్వాలేదు, వేరే వాళ్ళని ఆడిపిస్తే అయినా ఏమైనా ఉంటుంది. ప్రతిసారి నబిల్నే పంపుతుంది గేమ్ ఆడేకి. అంటే ఈజీ కష్టం ఉన్న గేమ్స్లో నబిల్ని పంపొచ్చు, ఈజీ ఈజీ గేమ్లో కూడా నబిల్నే పంపుతుంది. మళ్ళీ లోపలికి వచ్చి ఇదంతా అయిపోయినప్పుడు ఏడుస్తుంది, ఒక్క గేమ్ కూడా ఆడలేదు అని. ఆ ఏడ్చి ఏం లాభం? ముందు అన్ని గేమ్స్ పెడితే నువ్వు ఆడకపోయినా పర్వాలేదు, వేరే వాళ్ళని ఆడిపిస్తే అయినా ఉంటుంది కదా ఒకటి లాభము. అంతే గాయస్, నాకు అనిపించింది చెబుతున్నా. నా దృష్టిలో సీత చీఫ్గా ఓడిపోయింది. తను మంచి డెసిషన్ తీసుకోవడం లేదు, అంటే గేమ్స్ పరంగా తీసుకోవడం లేదు, అనవసరంగా ఏ ఎవరెవరో మాటలు వింటుంది. ఈ ఈ అంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఈ వీడియో ఎవరికి ఉద్దేశించింది కాదు, నాకు అనిపించింది నేను చెబుతానా. నాకు ఈ రోజు ఎపిసోడ్లో కాంతారా టీం నచ్చలేదు, అదే ఇక్కడ చెబుతున్నా గాయస్. ఏమైనా తప్పు చెబితే నన్ను క్షమి నన్ను క్షమించండి గాయస్. బాయ్.